హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో మనము పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. గత వీడియోలో ఆల్రెడీ 30 బిట్స్ అనేది డిస్కషన్ చేసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ బిట్స్ అన్ని గత వీడియోలో డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఎవరన్నా ఈ వీడియో మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఉంటుంది, టచ్ చేసి చూసేయండి. అదేవిధంగా విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రతి క్లాసెస్ ప్రాక్టీస్ బిట్స్ అనేది ప్లేలిస్ట్లో ఉంటాయి. కావాలనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడొచ్చు, చూడాలనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో ఉంటే విద్యా దృక్పథాలకు సంబంధించిన మొత్తము క్లాసెస్ ప్రాక్టీస్ బిట్స్ మొత్తం ప్లేలిస్ట్లో ఉంటే చూడండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. 30 బిట్స్కి సంబంధించి ఇది కూడా చూడండి. ఈ 30 బిట్స్కి సంబంధించి ఈ వీడియో అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయింది. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ ఎందుకు చేయట్లేదో అర్థం కావటం లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది, నాకు ఒక బూస్టింగ్గా ఉండిద్ది. ఓకే చూడండి, 31 ఆక్సియాలజీ దీని గురించి అధ్యయనం చేస్తుంది. ఆక్సియాలజీ వచ్చేసి విలువల గురించి అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది. So answer is first one. తాను పనిచేసే పని ద్వారా ఆత్మ సంతృప్తి పొందగలగడం ఏ విలువ కింద వస్తుందని అడిగారు. ఏ విలువ అంటే అంతర్గత విలువ. So answer is third one. Next, NCERT జనాభా విద్య పాఠ్య ప్రణాళికను రూపకల్పన చేసిన సంవత్సరం ఏంటి అని అడిగారు. NCERT 1971. NCERT వచ్చేసి 1961 సెప్టెంబర్ 1న ఏర్పాటైన జరిగింది. నెక్స్ట్ 34 చూడండి, విద్యలో సమాన అవకాశాల కల్పనకు కొఠారి కమిషన్ సూచించిన అంశం ఏంటి? ఇక్కడ క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి. విద్యలో సమాన అవకాశాల కల్పనకు కొఠారి కమిషన్ సూచించిన అంశం ఏంటని అడిగారు. నవోదయ పాఠశాలలు, గ్రామీణ విశ్వవిద్యాలయాలు, విద్యా సదుపాయాల కల్పన విషయంలో సమానత్వం పాటించాలి, నాన్ డిటెన్షన్ విధానం అమల్లో చేయాలి. సో ఇక్కడ ఏమన్నాడు, విద్యలో సమాన అవకాశాల కల్పన కొఠారి కమిషన్ సూచించిన అంశం ఏదంటే విద్యా సదుపాయాల కల్పన విషయంలో సమానత్వం పాటించాలని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, విద్యలో సమాన అవకాశాలకు సంబంధించిన వివిధ కమిటీలు ఇచ్చిన సూచనలు అనమాట. ఇది సార్జెంట్ కమిటీ ఇచ్చిన సూచనలు ఇవి విద్యలో సమాన అవకాశాలకు సంబంధించింది అనమాట. గమనించండి బాగా. ఇది సార్జెంట్ ఇచ్చిన నివేదిక, ఈ కమిటీ ఇచ్చిన సూచనలు. నెక్స్ట్ కొఠారి కమిషన్ ఇచ్చిన సూచనలు ఇవి. అండ్ అదేవిధంగా జాతీయ విద్యా విధానం సంబంధించిన సూచనలు దేనికి సంబంధించి, విద్యలో సమాన అవకాశాలకు సంబంధించిన. ఇక్కడ కొఠారి కమిషన్ గురించి చూడండి. భారతీయ విద్యపై సమగ్ర నివేదికను సమర్పించింది. ఈ నివేదికలో విద్య సమాన అవకాశాల గురించి మాట్లాడుతూ విద్యా లక్ష్యాల్లో ముఖ్యమైన లక్ష్యం సమాన అవకాశాలు కల్పించటం అని పేర్కొంది. సమాన అవకాశాలు కల్పించడం కొరకు దేశమంతటా అనగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ ఏర్పాటు చేయడం అత్యంత ప్రధానమైన సూచన అని చెప్పింది ఎవరంటే కొఠారి కమిషనే. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకే విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పింది ఏ కమిషన్ అంటే కొఠారి కమిషన్. అవి ఇచ్చిన సూచనలు చూడండి కింద. Free educations, free text books, tuition fee రద్దు, బుక్ బ్యాంక్స్, మెరిట్ స్కాలర్షిప్, అదేవిధంగా స్టడీ సెంటర్స్, ఇవన్నీ కొఠారి కమిషన్ ఇచ్చిన సూచనలు అనమాట. సో ఇక్కడ ఆన్సర్ థర్డ్ వన్. నెక్స్ట్, జాతీయ జనాభా విధానం ప్రకటించిన సంవత్సరం ఏదంటే 2000. Answer is second. School health and wealth ప్రోగ్రామ్ను ప్రారంభించిన సంవత్సరం 2020. So answer is 2. Turner syndrome ఏ వైకల్యానికి దారితీస్తుంది? ఏ వైకల్యం అంటే అభ్యసన వైకల్యానికి సంబంధించింది. పర్యావరణ పరిరక్షణ కోసం తివారీ కమిటీ ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? పర్యావరణ పరిరక్షణ కోసం ఏర్పడిన కమిటీ ఏదంటే తివారీ కమిటీ. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ వచ్చేసి 1980. పర్యావరణ పరిరక్షణ చట్టం ఏర్పాటు చేయబడిన సంవత్సరం ఏది? పర్యావరణ పరిరక్షణ చట్టం ఏర్పాటు చేయబడిన సంవత్సరం వచ్చేసి 1986. నెక్స్ట్, జనాభా పరంగా భారతదేశంలో గొప్ప విభాజక సంవత్సరం ఏదంటే 1921. జాతీయ జనాభా విధానం 2000 ప్రకారం జనాభా స్థిరీకరణ ఎప్పటిలోగా జరగాలని లక్ష్యంగా పెట్టుకుందంటే 1945కి లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సంవత్సరం కల్లా ఈ జనాభా స్థిరీకరణ లక్ష్యంగా పెట్టుకుంది. జాతీయ అక్షరాస్యత దళాన్ని ప్రారంభించిన సంవత్సరం ఏది? నెక్స్ట్ చూడండి 42 చూడండి, జాతీయ అక్షరాస్యత దళాన్ని ప్రారంభించిన సంవత్సరం ఏదని అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జాతీయ అక్షరాస్యత దళాన్ని ప్రారంభించిన సంవత్సరము ఇక్కడ తప్పించాడు టెక్స్ట్ బుక్లో, దీనికైనా ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్, క్రింది వానిలో ఆలోచన నైపుణ్యం కానిది అడిగారు. జీవన నైపుణ్యాలు ఉన్నాయి కదా మనకి, సృజనాత్మకత, ఆలోచన నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు, సంప్రదింపుల నైపుణ్యాలు, 3 రకాలు ఉన్నాయి కదా నైపుణ్యాలు. వాటికి ఇక్కడ ఏమన్నాడు, ఆలోచన నైపుణ్యం కానిది ఏంటని అడిగారు. సృజనాత్మక ఆలోచన, సహానుభూతి, విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కారం నైపుణ్యం. ఇక్కడ కానిది అడిగారు కాబట్టి సహానుభూతి ఫ్రెండ్స్. ఇది సామాజిక నైపుణ్యానికి సంబంధించింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, జీవన నైపుణ్యాలు, ఆలోచన నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు, సంప్రదింపుల నైపుణ్యాలు, ఇవి కూడా చూసుకోండి. గత టీఎస్సీలో ఏ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఇండియాలో ఎయిడ్స్ నియంత్రణకు ఆర్థిక సహాయం చేస్తున్న సంస్థ ఏది? WHO, World Health Organization. మిత వినికిడి లోపస్థాయి ఎంత అని అడిగారు. మిత వినికిడి లోపస్థాయి వచ్చేసి 41 to 55 decibels. ఆండ్రగాగి అనే అభ్యసన విధానం ఈ దశ వారికి చెందుతుంది. ఈ ఆండ్రగాగి అనేది ఎవరికి చెందుతుందంటే వయోజనులకు చెందుతుంది. ఈ పదం వచ్చేసి గ్రీకు నుంచి రావడం జరిగింది. ఈ పదాన్ని గ్రీకు భాషలో దీన్ని ఆండ్రగాగి అంటే ఏమంటారంటే పురోభివృద్ధి చెందుతున్న మనిషి అని అర్థం. ఇది వయోజనులకు సంబంధించింది ఫ్రెండ్స్. దీంట్లో 5 ప్రాథమిక సూత్రాలు ఉంటాయి, చూపిస్తాను దీని గురించి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఆండ్రగాగి అనేది వయోజన అక్షరాస్యతకు సంబంధించిన కార్యక్రమం. ఇది గ్రీకు భాష నుంచి రావడం జరిగింది. గ్రీకు భాష నుంచి తీసుకున్నారు. గ్రీకు భాషలో దీని అర్థం ఏంటంటే పురోభివృద్ధి చెందుతున్న మనిషి అని అర్థం. అదేవిధంగా ఈ పదాన్ని జర్మన్ దేశ ఉపాధ్యాయుడైన అలెగ్జాండర్ కాఫ్ రూపొందించారు. వయోజనులు ఎలా నేర్చుకుంటారో తెలిపే పద్ధతి ఈ ఆండ్రగాగి. దీంట్లో ప్రాథమిక 5 సూత్రాలు నేను చెప్పాను కదా, అవి చూడండి. జీవన పరిస్థితులు, అభిరుచులు, ఆలోచనలు, అనుభవాలు, వ్యక్తిగత వ్యత్యాసాలు, ఇవన్నీ ఈ 5 ప్రాథమిక సూత్రాలు అనేవి అండ్రగాగి సిద్ధాంతంలో చూడొచ్చు. నెక్స్ట్ 47 చూడండి. సుస్థిర అభివృద్ధి గురించి తెలిపిన బ్రూట్ల్యాండ్ కమిషన్ ఏ సంవత్సరంలో నివేదిక సమర్పించింది? 1987లో సమర్పించింది. నెక్స్ట్ పర్యావరణ సంరక్షణ మౌలిక విలువలుగా భావించి పాఠ్య ప్రణాళికలో చేర్చాలని సిఫార్సు చేసింది ఏది? సో ఏదంటే NEP 2020. Next విద్యపై మనం చేసే పెట్టుబడి కాదు, అది మనం చేసే ఖర్చుగా భావించాలి అని పేర్కొంది ఎవరంటే Marshall. So answer is fourth one. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ప్రారంభించబడిన సంవత్సరం. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ప్రారంభించబడిన సంవత్సరం 1978. So answer is third one. ఇది చూడండి ఫ్రెండ్స్, విద్యా అర్థశాస్త్రము. ఈ విద్యా అర్థశాస్త్రం సంబంధించి కూడా ఒకసారి చూసుకోండి, ఈ ఏరియా నుంచి కూడా బిట్ వస్తుంది. మానవ వనరుల అభివృద్ధికి సంబంధించిన సిద్ధాంతాలు చూడండి. క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతము, అగస్టీని సిద్ధాంతం, లీనియర్ సిద్ధాంతం, సైక్లిన్ లీనియర్ సిద్ధాంతము, ఒకసారి ఇవన్నీ చూసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.